అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. టెట్కు సమయం అనేటువంటి దగ్గర పడుతున్నది. ఈ నేపథ్యంలో ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ పుస్తకాల నుంచి ప్రశ్నలు అనేటువంటివి గత క్వశ్చన్ పేపర్స్లో ఏ రకంగా ఇస్తున్నారు, ఏ ఏ అంశాలపైన మనం ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది, అంటే గతంలో ఆఫ్లైన్కి ఆన్లైన్కు ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంది, ఏ ఏ అంశాలను మనం ఖచ్చితంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందో ఈ వీడియో ద్వారా క్లియర్గా మనం తెలుసుకుందాం. ఈ వీడియో అనేటువంటిది మీ యొక్క ప్రిపరేషన్లో ఖచ్చితంగా ఉపయోగకరంగా ఉంటుంది. మీకు అలానే అనిపిస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ కంటెంట్ అనేటువంటిది మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక తెలుగు కంటెంట్ పరంగా చూసుకుంటే మొత్తంగా మనకు కంటెంట్ నుంచి అయితే ఇరవై నాలుగు మార్కులు, అదేవిధంగా మెథడాలజీ నుంచి ఆరు మార్కులు, మొత్తంగా తెలుగుకు ముప్పై మార్కుల వెయిటేజీ అనేటువంటిది ఉంటుంది. ఇరవై నాలుగు మార్కులకు ఇరవై నాలుగు మార్కులు సాధించాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసుకుంటే మనకు గద్యము పద్యం అనేటువంటిది ఉంటుందండి. ఇక్కడ అపరిచిత పద్యం వస్తుంది, అపరిచిత గద్యం అనేటువంటిది మనకు రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే ఆ పద్యంలో ఉన్నటువంటి అంశాల నుంచి మనకు ప్రశ్నలు అనేటువంటివి అడుగుతారు. ఒకవేళ గ్రామర్ పాయింట్లో అడిగితే కనుక సంధి ఏంటి అని అందులో ఒక పదం ఇచ్చేసి సంధి ఏంటి, లేదంటే ఒక పద్య పాదం ఇచ్చేసి దానికి సంబంధించి అలంకారం ఏంటి అనేటువంటి ఈ ప్యాటర్న్లో మనకు మొత్తంగా ఐదు ప్రశ్నలు అనేటువంటివి వస్తాయి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే గద్యానికి సంబంధించి ఖచ్చితంగా మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా తప్పకుండా చూడండి. గతంలో చూసిన వాళ్ళు ఉంటే ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకా చూడని వాళ్ళు ఉంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మీకు మన యొక్క యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఉంటుంది. టెస్ట్ సిరీస్లో మీకు ఫ్రీగానే మీకు దీనికి సంబంధించిన ప్రీవియస్ పేపర్లు అన్నీ కూడా అందుబాటులో ఉంచాను. మీరు క్లియర్గా చూసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఏదైనా పోటీ పరీక్షలో మనం సక్సెస్ కావాలి అంటే మన దగ్గర ఉండాల్సినటువంటి వజ్రాయుధాలు ఏంటి అంటే సిలబస్ షీటు, గత ప్రశ్న పత్రాలు, దాని తర్వాత దానికి సంబంధించి సరైనటువంటి మెటీరియల్. ఇక్కడ మనకు సరైనటువంటి మెటీరియల్ అంటే ఎస్సీఈఆర్టీ పుస్తకాలే, అంతకు మించి పోడు. ఒక ఇంగ్లీష్ కనుక చూసుకుంటే ఎస్సీఈఆర్టీ పుస్తకాలతో పాటు బయటి అంశాలపైన కూడా మనకు ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. మిగిలినటువంటి మొత్తం కంటెంట్ చూసుకుంటే మొత్తంగా మనకు కేవలం ఎస్సీఈఆర్టీ పుస్తకాల నుంచి మాత్రమే వస్తున్నాయి. ఆ అంశాన్ని అయితే అయితే మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చూడండి. పద్యం తర్వాత కనుక చూసుకుంటే గద్యం అనేటువంటిది వస్తుంది. అపరిచిత పద్యము, అపరిచిత గద్యం అనేటువంటిది వస్తుంది. కొన్నిసార్లు మనకు పోయిన కొన్ని సెషన్లో కనుక చూసుకుంటే ఆన్లైన్లో జరిగినటువంటి సెషన్లో టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి పద్యాలను కూడా డైరెక్ట్గా ఇచ్చారు కాబట్టి స్టార్ మార్క్ ఉన్నటువంటి పద్యాలను ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి, టైం ఉంటే గనక.
ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా పద్యం నుంచి ఐదు మార్కులు అనేటువంటివి వస్తున్నాయి. దాని తర్వాత గద్యం నుంచి ఐదు ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. ఓవరాల్గా మొత్తంగా చూసుకుంటే ఇక్కడ పది ప్రశ్నలు అందులో ఉన్నటువంటి కంటెంట్ నుంచే మనం అడుగుతున్నారు. ఇక మిగిలినటువంటి పద్నాలుగు ప్రశ్నలు, మొత్తం ఇరవై నాలుగు కదా, పద్నాలుగు ప్రశ్నలు కనుక చూసుకుంటే గతంలో కనుక చూసుకుంటే టెట్కు సంబంధించిన ఎగ్జామినేషన్లో కవి పరిచయాల నుంచి దానికి సంబంధించినటువంటి రచనల నుంచి ఒక రెండు మూడు ప్రశ్నలు వచ్చేటివి. మిగిలినవన్నీ చూసుకుంటే మొత్తం గ్రామర్ అంశాల నుంచి అయితే మనకు రావడానికి అయితే మనకు గతంలో అవకాశం అయితే చూసాము. కానీ ఇప్పుడు వేరండి, కాదది ప్రశ్నకు అనర్హము అంటూ ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి మనకు ప్రశ్న అనేటువంటిది ఇస్తున్నారు. కాబట్టి ఒక లెసన్ మొదలు పెడితే ఆ లెసన్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అన్ని అంశాలను మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. Sixth class text book open చేసి ఆ అంశాలపైన కూడా మీకు పూర్తిగా మీకు వివరణ అనేటువంటిది ఇచ్చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ పద్నాలుగు ప్రశ్నల్లో కనుక చూసుకుంటే గ్రామర్కు సంబంధించినటువంటి అంశాలు, కవి పరిచయాలకు సంబంధించినటువంటి అంశాలు, రచనలు, దానికి సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి బిరుదులు, అదేవిధంగా ఏదైనా ఒక పాఠ్యాంశం ఉంటే ఇప్పుడు లఘు పతనకము, మందరకము ఇలాంటి పాత్రలు ఉన్నాయి. ఆ పాత్రలకు సంబంధించినటువంటి పేర్లు అడుగుతున్నారు. ఇప్పుడు మనకు మన సాలార్జంగ్ మ్యూజియం నుంచి కూడా మనకు చాలా ప్రశ్నలు అనేటువంటివి వచ్చినాయి. అంటే పాఠం లోపల నుంచి కూడా మనకు అడుగుతున్నారు. కాబట్టి ప్రతి అంశాన్ని మనము కూలంకుషంగా నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అంటే ఇక్కడ ఐదు నుంచి ఐదు ప్రశ్నలు అనేటువంటివి, పది ప్రశ్నలు అనేటువంటి మనకు గద్యము పద్యం నుంచే మనకు వస్తున్నాయి. కొంత పద్యం చదివి గ్రామర్ పైన, దాని తర్వాత కనుక చూసుకుంటే మనకు వెనకాల ఉన్నటువంటి అర్థాలని చదివితే కనుక ఆ అర్థాల గురించి కూడా మనకు ప్రశ్నలు అనేటువంటివి అడుగుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ పదికి పది మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే నేను మీకు ఇచ్చేటువంటి సలహా ఏంటి అంటే మీరు ఈ పద్యము గద్యాన్ని పట్టుకొని కూర్చోకండి. ఎందుకంటే ఇక్కడ టైం టేకింగ్ అండి. ఎందుకంటే మనకి ఇక్కడ ప్రశ్న పోదని మనకు తెలుసు. ఆ పో పోకుండా ఉండడానికి మనం చాలా క్లియర్గా ప్రతి అంశాన్ని చదువుతూనే ఉంటాం. కానీ అక్కడ టైం అనేటువంటిది మన కోసం ఆగదు. కాబట్టి నేనైతే ఏం చేసిన అంటే వీటిని వదిలిపెట్టిన ఫస్ట్ అయితే వీటిని వదిలిపెట్టేసి, అంటే ఈ పది ప్రశ్నలు అనేటువంటి నేను వదిలిపెట్టేసి మనకు అక్కడ ఈ సైడ్ కనిపిస్తాయండి మీకు ఎన్ని ప్రశ్నలు ఏడున్నాయి, ఎక్కడ నుంచి ఏది, ఇది పదో ప్రశ్న అంటే సీరియల్ ఆర్డర్లో మనకు ఫస్ట్ సైకాలజీ ఉంటుంది కాబట్టి ముప్పై ఒకటి అంటే నలభై ప్రశ్నలు. అంటే ఈ నలభై ప్రశ్నల నుంచి నలభై ఒకటి నేను క్లిక్ చేసుకొని మిగతాయి చూసుకున్నా, ఇవి చూడలేదు. ఎందుకంటే వాటిని చూసుకుంటున్నాం అనుకోండి, ఈ పారాగ్రాఫ్ అంతా మీరు చదువుకుంటున్నారు అనుకోండి, అక్కడ టైం అనేటువంటిది కిల్ అవుతుంది. మనకు డైరెక్ట్గా సింగిల్ లైన్ క్వశ్చన్స్ చూసి పెట్టేటివే ఉంటాయి కాబట్టి వాటికి మనకు టైం సరిపోదు. అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇలా టైం టేకింగ్గా ఉన్నటువంటి అంశాలు నేను చివరాఖరిలో చూశాను. మీరు కూడా ప్రాక్టీస్ ఎగ్జామ్స్ అనేటువంటివి చాలా కీలకమైనటువంటివి. చాలామంది కూడా గతంలో ఎంత చదివాము అన్నటువంటి దానికంటే ముఖ్యంగా మీరు ఎలాంటి ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి చేశారు, వాటిని చేయడం ద్వారా మనకు వచ్చినటువంటి అనుభవాల్ని మీరు ఫైనల్ ఎగ్జామ్లో మీరు ఇంప్లిమై ఇంప్లిమెంట్ చేసిన అనుకోండి, ఖచ్చితంగా మనం సక్సెస్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మన యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఉంటుంది. అందులో ఫ్రీ టెస్టులు కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. నచ్చితే కనుక ఆ టెస్ట్ను కూడా, టెస్ట్ సిరీస్ని కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఈ రోజు తీసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు డిఎస్సి వరకు టెట్కు ఉన్నటువంటి సిలబస్ అంతా కూడా డిఎస్సి కూడా ఉంటుంది కాబట్టి ఆ డిఎస్సి వరకు దాని వ్యాలిడిటీ అనేటువంటిది ఉంటుంది కాబట్టి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రీగా మీకు ప్రీవియస్ పేపర్స్ కూడా అక్కడ అందుబాటులో ఉన్నాయి, ఫ్రీ టెస్టులు కూడా ఉన్నాయి, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్ యొక్క లింక్ అనేటువంటి వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మీకు అందుబాటులో అయితే ఉంది. ఇక ఇక్కడ ఈ పద్యాల ద్వారా మీరు టైం వేస్ట్ చేసుకోవద్దండి, ఎందుకంటే ఇక్కడ మనకు కిందికి స్క్రోల్, ఆ మౌజ్ పట్టుకున్న స్క్రోలింగ్ కూడా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది కాబట్టి కొంత టైం అనేటువంటిది ఇక్కడ ఎక్కువ వేస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి వాటిని మీరు తరువాత చివరాఖరిలో లేదంటే తెలుగులో ఈ పద్నాలుగు క్వశ్చన్లు అయిన తర్వాత ఇక్కడ కంప్లీట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే మీరు చేసేటువంటి ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఏవైనా పర్లేదు, అక్కడ మీరు ఒక ప్యాటర్న్ ఫాలో అవ్వండి. రెగ్యులర్గా మీరు ఈ ఉన్నటువంటి పదిహేను రోజులు మాత్రం ఖచ్చితంగా రోజుకు ఒక టెస్ట్ అనేటువంటిది రాయండి. రాస్తే మనకు ఒక అలవాటు అనేటువంటిది ఉంటుంది కాబట్టి దాని ద్వారా మనకు <coughs> ఫైనల్ ఎగ్జామ్లో రాసేటువంటి సందర్భంలో ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండకుండా ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మీరు ఒక ప్యాటర్న్ ఫాలో అవ్వండి. ఆ ప్యాటర్న్నే మీరు ఫైనల్ ఎగ్జామ్లో కూడా యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మిగిలినటువంటి పోటీ పరీక్షలకు మన డిఎస్సి టెట్కు సంబంధించి చాలా వ్యత్యాసం అనేటువంటిది ఉంటుంది. అంటే ఆ పోటీ పరీక్షల్లో ప్రశ్న ఎక్కడి నుంచి వస్తుంది అనేటువంటిది మనం చెప్పలేము. కానీ మన టెట్ డిఎస్సికి మాత్రం ఎస్సీఈఆర్టీ పుస్తకాల నుంచి మాత్రమే ప్రశ్నలు అనేటువంటివి వస్తాయి. ఆ అంశం మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. కాబట్టి టెట్ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకు మన ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ పుస్తకాలు ఇక్కడ భగవద్గీత, ఖురాను, బైబిల్ కాబట్టి అంత ముఖ్యమైనటువంటి అంశంగా మనం చెప్పవచ్చు. ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ పుస్తకాల్లో ఉన్నటువంటి మొదటి అట్ట మొదటి అక్షరం నుంచి చివరి అట్ట చివరి అక్షరం వరకు చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ప్రతిసారి నేను ఈ మాటను రిపీట్ చేస్తానే ఉంటాను కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీరు చదివేటువంటి ప్రతి పుస్తకానికి సంబంధించినటువంటి టైటిల్ని క్లియర్గా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే మనకు తెలుగు కనుక చూసుకుంటే టెన్త్ క్లాస్ వరకు ఉంటుంది కాబట్టి ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఒక పేరుతో ఉంటుంది. దాని తర్వాత మనకు ఆరు నుంచి ఎనిమిది వరకు మరొక పేరుతో ఉంటుంది. తొమ్మిది నుంచి పది వరకు మరొక పేరుతో ఉంటుంది. ఒకటి నుంచి ఐదు వరకు జాబిలి వన్ టూ అనేటువంటి పేరుతో మనకు జాబిలి సిరీస్ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత ఆరు నుంచి ఎనిమిది వరకు నవవసంతము అనేటువంటి సిరీస్ అనేటువంటిది ఉంటుంది. క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే తొమ్మిది నుంచి పది వరకు సింగిడి అనేటువంటి పేరుతో మనకైతే టెక్స్ట్ పుస్తకాలు అనేటువంటి వస్తాయి. క్లియర్గా చూడండి. సింగిడి వన్ అంటేనేమో తొమ్మిది, సింగిడి టూ అంటేనేమో పదవ తరగతి. ఇక్కడ చూసుకుంటే జాబిలి వన్ అంటేనేమో ఒకటో తరగతి, జాబిలి టూ అంటేనేమో రెండో తరగతి, జాబిలి ఫైవ్ అంటేనేమో ఐదవ తరగతి. అదేవిధంగా ఇక్కడ నవ వసంతానికి సంబంధించి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. నవ వసంతం వన్ అంటే మనకు ఆరో తరగతి. అదేవిధంగా నవ వసంతం టూ అన్నాడు అనుకోండి ఏడవ తరగతి అవుతుంది. అదేవిధంగా నవ వసంతం త్రీ అన్నాడు అనుకోండి ఎనిమిదవ తరగతి పాఠ్య పుస్తకం అనేటువంటిది అవుతుంది. కాబట్టి క్లియర్గా మీరు ఈ నేమ్స్ అనేటువంటివి కూడా గుర్తుపెట్టుకోండి.
ఇక వెనకాల పేజీలో కనుక చూసుకుంటే ముగ్గురు రచయితలకు సంబంధించిన అంశాలను అయితే ఇవ్వడం జరిగింది. లోపల కూడా వస్తాయి, పైన కూడా ఉన్నాయి, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. భద్రాచల రామదాసు, ఈయన్నే మనము కంచర్ల గోపన్న అంటాం కాబట్టి చూసుకోండి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే వానమామల వరదాచార్యులు చాలా ఇంపార్టెంట్ కవి అని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఈయన పైన ఈయనకు సంబంధించినటువంటి బిరుదులు కానీ ఈయనకు సంబంధించిన రచనల పైన గతంలో ప్రతిసారి రిపీట్ అయినటువంటి ప్రశ్నలు అయితే మనం చూసాం కాబట్టి జాగ్రత్తగా, కొంతమంది ఇక్కడ ఫేమస్ కవులు కూడా ఉంటారు కాబట్టి వాటిని స్పెషల్గా మనం ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అలాంటి వారిలో వానమామల వరదాచార్యులు ఒకరు. ఇక్కడ చూసుకుంటే ఈయనకు సంబంధించి కొన్నిసార్లు ఇక్కడ తల్లిదండ్రులు ఆ గ్రామాలన్నింటినీ ఆ జిల్లాల్ని గుర్తుపెట్టుకోవాలని అడుగుతున్నారు. చాలా రేర్గా అడుగుతున్నారండి, అడగలేదని కాదు, వాటిని కూడా అడిగినరు, కానీ చాలా రేర్గా అడుగుతున్నారు. చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు ఒక్కోసారి చూసుకుంటాను అంటే మీకు టైం ఉన్నది అంటే చూసుకోండి. కొత్తగా చదివేటువంటి వాళ్ళైతే కనుక అనవసరంగా అలాంటి విషయాలకైతే పోకండి. ఎందుకంటే పాఠ్యాంశానికి సంబంధించినటువంటి ఆ పాఠ్యాంశం పేరు, దానికి సంబంధించినటువంటి ప్రక్రియ, దాని యొక్క ఇతివృత్తము, దాని తర్వాత దానికి సంబంధించినటువంటి కవి, ఆ కవికి సంబంధించినటువంటి ప్రత్యేకతలు, బిరుదులు, ఆ రచనలు, వాటి మీద ఫోకస్ చేస్తూ పాఠ్యాంశాల్లో ఉన్నటువంటి ఎగ్జాంపుల్గా మనకు ఇక్కడ మనకు ఈ మందరకము, దానికి సంబంధించి పరవస్తు చిన్నయసూరి రచించినటువంటి మిత్రలాభంలో నుంచి తీసుకున్నటువంటి స్నేహబంధము అనేటువంటి కథ, అందులో అందులో లఘుపతనకము, మందరకము, హిరణ్యకము, కాబట్టి ఈ రకమైనటువంటి పేర్లు ఉన్నాయి. ఆ రకమైనటువంటి విశేష అంశాల గురించి కూడా తప్పకుండా తెలుసుకోండి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా మీకు క్విక్ రివిజన్ మారథాన్లు కూడా నేను అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే ఈ టెస్ట్ సిరీస్ ఉంది, దాని తర్వాత స్కూల్కి వెళ్ళి రావడానికి వచ్చేసరికి అలసిపోతున్నాం కాబట్టి అస్సలు టైం ఉండట్లేదు. అలసిపోయడం పక్కకు పెట్టండి, అలసిపోయినా ఏం చేసినా ఖచ్చితంగా మీకు క్లాసులు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నా. కానీ రాగానే మళ్ళీ డైలీ యాభై క్వశ్చన్లు, వీక్లీ నూట యాభై క్వశ్చన్లు, ఈ రకంగా టెస్ట్స్ అనేటువంటివి చేయాలి కాబట్టి ఆ రకంగా కొంత ఇబ్బంది అయితే అవుతున్నది. ఖచ్చితంగా ఎలాగైనా టైం తీసుకొని మీకు క్విక్ రివిజన్ మారథాన్లు అనేటువంటివి నిర్వహించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ ఇంగ్లీష్ సార్ తోటి కూడా మాట్లాడినాను, రాజేంద్ర చారి సార్ కూడా మనకు అతి త్వరలో అందుబాటులోకి వస్తాడు. ఖచ్చితంగా మీకు ఉపయోగకరంగా ఉండే విధంగా ఈ ఎగ్జామినేషన్స్ అనేటువంటి వాటికి ఉపయోగపడే విధంగా మీకు ఈ క్విక్ రివిజన్ మారథాన్లు చాలా ముఖ్యంగా, అంటే ఏదో పెట్టుకొని చదవడం కాకుండా ఖచ్చితంగా దానికి ఏ రకంగా మనకు ప్రశ్నలు వస్తున్నాయి, ఏ రకంగా మనం చదవాలి, అలాంటి అంశాలని వివరణతో అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక నెక్స్ట్ పల్లా దుర్గయ్య అనేటువంటి వ్యక్తికి సంబంధించి కూడా, అంటే కవికి సంబంధించి కూడా రెగ్యులర్గా మనకు ప్రశ్నలు అనేటువంటివి వచ్చాయి గత సెషన్లలో, చూసుకోండి మీరు క్లియర్గా కూడా. ఇక్కడ పాలవెల్లి, గంగిరెద్దు అనేటువంటివి ఈయన ముఖ్య యొక్క ముఖ్యమైనటువంటి రచనలు. ఈయన శైలి కనుక చూసుకుంటే ఈ రకమైనటువంటి శైలి పైన కూడా ప్రశ్నలు వస్తున్నాయి. అంటే ఎగ్జాంపుల్గా ఇక్కడ తెలంగాణ పదజాలంతో సున్నితమైనటువంటి హాస్యంతో రచనలు చేసేటువంటి కవి ఎవరు అంటూ మనకు ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. క్లియర్గా చూసుకోండి. ఇక్కడ టైటిల్ పేజ్ పైన ఉన్నటువంటి మరొక అంశం చూసుకుంటే ఇక్కడ గతంలో కనుక చూసుకుంటే ఉచిత పంపిణీ ఆ రకమైనటువంటిది అయితే ఇస్తుండే, కానీ ఇప్పుడు చూసుకుంటే టైటిల్ పేజ్ చూడండి, టెక్స్ట్ పుస్తకాల మీద విద్యార్థుల వికాసానికి ప్రభుత్వ కానుక అనేటువంటి పేరుతో వాళ్ళైతే ఇస్తున్నారు కాబట్టి క్లియర్గా చూడండి. ఈ చైల్డ్ హెల్ప్ లైన్ నంబర్ నుంచి కూడా మనకు చాలాసార్లు దానికి సంబంధించి కూడా <coughs> ఎగ్జామ్లో క్వశ్చన్ అనేటువంటిది రావడం జరిగింది, సైన్స్ పరంగా చూసుకుంటే, ఈవీఎస్ పరంగా. అందుకే ప్రతిసారి చెప్తా ఉంటానండి, టైటిల్ అంటే అట్టలో ఉన్నటువంటి మొదటి అక్షరం నుంచి చివరి అట్టలో ఉన్నటువంటి చివరి అక్షరం వరకు అయితే ప్రతి అంశాన్ని మనం అవసరమైనటువంటి అంశాలని, అంటే అనవసరమైనటువంటి అంశాలని కాదు. పోటీ పరీక్షకు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి ఐడియా ఉంటుంది, అది ఏ అంశాన్ని చదవాలి ఏ అంశాన్ని చదవకూడదు అంటే ఇవన్నీ చదవమని కాదు నా ఉద్దేశం అనేటువంటిది. అంటే ప్రధానమైనటువంటి అంశాన్ని ఖచ్చితంగా చూసుకోవాలి. పాఠ్యాంశాల్లోకి వెళ్ళడానికంటే ముందే మనకు విషయ సూచిక ఇండెక్స్ అనేటువంటిది ఉంటుంది. ఈ ఇండెక్స్ నుంచి రెగ్యులర్గా రిపీటెడ్గా ప్రశ్నలు అనేటువంటివి వస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ఆరు నుంచి ఎనిమిది వరకు ఎక్కువ ఫోకస్ చేస్తున్నాడు. కానీ మనం నేర్చుకోవాల్సినటువంటివి మూడవ తరగతి, రెండవ తరగతి కూడా నేర్చుకోవాల్సిందే. రెండవ తరగతి నుంచి మొదలు పెడితే మనకి ఇక్కడ ఎనిమిదవ తరగతి నుంచి వరకు అయితే ఈ ఇండెక్స్లన్నీ కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎక్కువ ఎగ్జామినర్ కనుక చూసుకుంటే ఆరు, ఏడు, ఎనిమిదవ తరగతులకు సంబంధించి అయితే ఫోకస్ చేస్తున్నాడు. ఒక నాలుగు నుంచి ఐదు మార్కులు మనకు జేబులో పెట్టుకున్నట్టండి ఈ ఇండెక్స్ విషయ సూచిక, దాంతోపాటు చివరాఖరిలో ఉన్నటువంటి ఈ అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, దానికి సంబంధించిన ప్రకృతి వికృతి, అదేవిధంగా వ్యుత్పత్తి అర్థాలు, సామెతలు, జాతీయాలు అనేటువంటివి మనకు చివరాఖరిలో ఇచ్చారు. కాబట్టి వీటిని వాటిని మీరు చూసుకుంటే ఒక ఐదు మార్కులు మీ జేబులో ఉన్నట్టే. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇందులో కూడా అన్నీ చదవాల్సినటువంటి అవసరం అయితే లేదు, కొన్ని మనకు డిఫరెంట్గా ఉంటాయి. ఎగ్జాంపుల్గా ఆమడ అన్నారు అనుకోండి, ఎనిమిది మైళ్ళ దూరం. ఇక్కడ అలయించు అంటే బాధ పెట్టు, దీని నుంచి మనకు ప్రీవియస్లో క్వశ్చన్ అనేటువంటిది రావడం జరిగింది. కాబట్టి ఆరు, ఏడు, ఎనిమిదవ తరగతి పైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నాడు. కానీ మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సింది రెండవ తరగతి నుంచి మొదలు పెడితే ఎనిమిదవ తరగతి వరకు ప్రతి అంశాన్ని టెట్కు సంబంధించి చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇండెక్స్లో భాగంగా మనం చూడాల్సినటువంటి అంశాలు కనుక చూసుకుంటే పాఠ్యాంశం యొక్క పేరు, దానికి సంబంధించినటువంటి రచయిత, ఇతివృత్తము, ప్రక్రియ, ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇతివృత్తం నుంచి అడుగుతున్నాడు, ప్రక్రియ నుంచి అడుగుతున్నాడు, రచయిత నుంచి కూడా అడుగుతున్నారు. కాబట్టి ఈ టైటిల్ పేజు ఆ చివరి పేజీలు మనం ఖచ్చితంగా నేర్చుకున్నాం అనుకోండి, మూడు నుంచి ఐదు మార్కులు మన జేబులో ఉన్నట్టే. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. మరి ఇవి గుర్తుండే కదా, మరి ఎట్లా అంటే రెగ్యులర్గా చదవాలి. నేను ఈ వీడియో చేస్తున్నటువంటి సమయానికి ఇక దాదాపుగా ఈవినింగ్ అయింది కాబట్టి ఖచ్చితంగా ఈరోజు కూడా అయిపోయినట్టే. ఇంకా పద్నాలుగు రోజులు మాత్రమే మనకు మిగిలి ఉన్నది. రెగ్యులర్గా వీటిని ఒక గంట సేపు వీటిని చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెగ్యులర్గా చదివితేనే మనకు గుర్తుంటాయి కాబట్టి వీటిని రిపీటెడ్గా మనం చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ప్రతి సబ్జెక్టు నేర్చుకునేటువంటి సందర్భంలో కొంత మనకు కాన్సెప్ట్ ఓరియంటెడ్గా నేర్చుకునేటువంటిది ఉంటుంది, లేదంటే బట్టి పట్టేటువంటిది ఉంటుంది. ఇక్కడ ఈ అర్థాలు నానార్థాలు అనేటువంటివి ఇక బట్టి పట్టే దాని కిందకి వస్తాయి కాబట్టి రెగ్యులర్గా చదవాలి. రెగ్యులర్గా చదివితేనే మనకు గుర్తుంటాయి. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి.
ఇక పాఠ్యాంశం లోపలికి పోయి ఏ ఏ అంశాలపైన ఫోకస్ చేయాలో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసుకుంటే ఉపవాచకం నుంచి కూడా ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే మనం పాఠ్యాంశం లోపలికి వెళ్ళిన తర్వాత నేనైతే నా టెక్స్ట్ బుక్లో ఈ పాఠం రాగానే దీనికి సంబంధించిన ప్రక్రియ ఏంటి, గేయము. దాని తర్వాత మనకి ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఇతివృత్తం ఏంటి అంటే దేశభక్తి లేదా శ్రమ శ్రమ గౌరవము. ఈ రకంగా ఇక్కడే రాసుకుంటాను నేనైతే. ఇక్కడనే రాసుకుంటే మనం ఈ పాఠ్యాంశం రాగానే దీనికి సంబంధించినటువంటి కవి, దానికి సంబంధించిన ప్రక్రియ, దాని తర్వాత దేశభక్తి, ఈ రకంగా కూడా రిపీటెడ్గా మనం చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ సింగిల్ పేజ్లో మొత్తం ఒకటేసారి చదవడం ఇబ్బంది అయితే ఇట్లా చదువుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు, ఆ పేజీని చదివినా కూడా ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఈ రకంగా నేనైతే ఫాలో అయ్యేవాడిని. ఆ పాఠ్యాంశం మీద మనకు ఐడియా ఉంటే ఉద్దేశం అనేటువంటిది ఈజీగా మనకు గుర్తుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి ఆ ఉద్దేశం ఏంటి అనేటువంటి అంశం పైన కూడా ఒకసారి ఫోకస్ చేయండి. కొన్నిసార్లు మనకు అడిగాడు ప్రశ్నలు అనేటువంటివి. దాని తర్వాత ఇక్కడ మనకు చూసుకుంటే మొదట మనకు పాఠ్యభాగానికి సంబంధించిన వివరాలు అనేటువంటివి ఉంటాయి. అంటే ఈ పాఠం అనేటువంటిది ఏ ప్రక్రియకు చెందింది, ఆ ప్రక్రియకు సంబంధించినటువంటి ఏమైనా స్పెషలైజేషన్ అంటే ఆ గేయ ప్రక్రియ అన్నాం. ఇక్కడ ఆ గేయానికి సంబంధించి ఆ గేయం అంటే ఏంటో కొంత వివరణ అనేటువంటిది ఇస్తాడు. దాని తర్వాత అది ఎందులో నుంచి తీసుకోబడ్డది అనేటువంటిది కూడా మనకి ఇస్తున్నాడు. వాటిపైన కూడా రెగ్యులర్గా రిపీటెడ్గా ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. ఎగ్జాంపుల్గా మనకి ఇప్పుడు ఈ అభినందన అనేటువంటి పాఠ్యాంశం దేని నుంచి తీసుకోబడ్డది అంటే స్వరభారతి అనేటువంటి గేయ సంకలనంలో నుంచి తీసుకోబడింది. ఈ రకంగా మనకు ప్రశ్నలు అనేటువంటివి అడుగుతున్నారు. కాబట్టి ఇక్కడ జిల్లాలపైన ఎక్కువగా ప్రశ్నలు రాలేదు. గత సెషన్లో ఒకటి రెండు సెషన్లో అడిగినట్టున్నాడు జిల్లాలు తల్లిదండ్రులపైన, కానీ ఎక్కువగా రిపీటెడ్గా రాలేదు. మీకు టైం ఉన్నది అనిపిస్తే కనుక గుర్తుపెట్టుకుంటాను అనుకుంటే కూడా చదవండి, లేదంటే మాత్రం పక్కన పెట్టేసేయండి. ఇక్కడ దానికి సంబంధించి ఇక కవి పరిచయంలో భాగంగా ఆయనకు సంబంధించిన నేపథ్యము, ఆయనకు సంబంధించిన తల్లిదండ్రులు, ఆయనకు సంబంధించిన జిల్లా, దాని తర్వాత ఆయన రాసినటువంటి రచనలు అనేటువంటివి మనకి ఇక్కడ క్లియర్గా ఉంటాయి. అందులో భాగంగా ఈయన చూసుకుంటే పద్య, వచన, గేయ కవితలను అయితే రచించాడు. అది ఇక్కడ వివిధ పత్రికల్లో మనకు చూసుకుంటే అవి ప్రచురించబడ్డాయి, టీవీ రేడియోల్లో ప్రసారం అయ్యాయి. ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా మనకి ఇక్కడ ఫోకస్ చేయొచ్చు, అనేక మంది శ్రోతలకు ఆకట్టుకున్నాయి అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే ఈయన రాసినటువంటి విమర్శనాత్మక వ్యాసాలు ఎక్కడ ప్రచురించబడ్డాయి అంటే దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి స్రవంతి పత్రికలో మనకు ప్రచురించబడ్డాయి. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ స్వరభారతి అని కూడా ఇచ్చి కన్ఫ్యూజ్ కూడా చేయవచ్చు కాబట్టి మనకు కొంత ఇవి రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి కాబట్టి ఇలాంటి ప్రధానమైనటువంటి అంశాలని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ లైన్ అనేటువంటిది ఉంటుందండి. ఇక్కడ చివరాఖరిలో లలిత మనోహరమైనటువంటి దైవభక్తి, దేశభక్తి గేయాలను రాయడంలో ఈయనది అందవేసిన చెయ్యి అంటే శేషం లక్ష్మీనారాయణాచార్య. ఈ రకంగా ఆ కవికి సంబంధించిన ప్రత్యేకత పైన కూడా మనకు ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. అందుకే అంటున్నాను కదా, తెలుగులో కాదది ప్రశ్నకు అనర్హము అంటే కాదేది ప్రశ్నకు అనర్హము అనేటువంటి దాన్ని మనం చూసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ప్రశ్నలు ఎక్కడి నుంచైనా రావచ్చు.
పాఠ్యాంశం లోపలికి వెళ్తే వందనాలు వందనాలు అభినందన చందనాలు ఇవే అంటే మనకేం రాదు కానీ పాడడం అనేది, అంటే ఈ రకంగా ఈ పాట అనేటువంటిది ఇచ్చేసి ఇది ఎవరు రచించారు అనేటువంటి అంశాలు, ఈ రకమైనటువంటి పంక్తులు అనేటువంటివి ఇచ్చి కూడా మనకు అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి అంశాలు కూడా మనం క్లియర్గా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాని తర్వాత పాఠ్యాంశం వెనకాల ఉన్నటువంటి గ్రామర్కు సంబంధించిన అంశాలు, పదజాలానికి సంబంధించిన అంశాలని మనం ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. ఇక్కడ చూసుకుంటే స్వాతంత్రోద్యమంలో ఎందరో వీరులు తమ రుధిరం చిందించారు. ఇక్కడ చూసుకుంటే సమాన అర్థం అంటే అదే అర్థం వచ్చేటువంటి, అంటే పర్యాయ పదానికి సంబంధించిన అంశం అయితే ఇక్కడ చూడవచ్చు. లేదంటే అర్థానికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా మనకు ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. ఇక్కడ అదే అర్థం వచ్చేటువంటి పదాలు అన్నాడు. ఇక్కడ రుధిరము అంటే మనకు ఏమవుతుంది? రక్తం అవుతుంది. దాని తర్వాత పసిడి అంటేనేమో బంగారము అనేటువంటిది అవుతుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే హాలికులు అంటేనేమో మనకి ఇక్కడ రైతులు అవుతారు. రాలికులు అంటే ఎవరు? రైతులు. దాని తర్వాత స్వేదము అంటే చెమట. ఈ రకంగా మనము అన్నిటిని కూడా నేర్చుకోవాలి. దాని తర్వాత వెనకాల ఉన్నటువంటి ఖచ్చితంగా గ్రామర్కు సంబంధించిన అంశాలు, పదజాలానికి సంబంధించిన అంశాలు, పాఠ్యాంశంలో ఏమైనా కీలకమైనటువంటి అంశాలు ఉంటే ఇప్పుడు ఆ పద్యం అనే గేయం అనేటువంటిది ఉన్నది, వందనాలు వందనాలు అభినందన చందనాలు ఇవే అనేటువంటిది. కాబట్టి దానిపైన అవి ఇచ్చేసి ఆ పంక్తులు ఇది ఎవరు రాసినని కూడా అడగచ్చు, అందులో ఉన్నటువంటి కవి పరిచయాల గురించి అడగకుండా. కాబట్టి అలా ప్రతి అంశాన్ని మనం నేర్చుకోవాలి. చూసుకుంటే ఎగ్జాంపుల్గా ఇక్కడ ఇచ్చినటువంటి లైన్ ఒకటి చూద్దాం. ధ్వని అనే మాటకు చప్పుడు, శబ్దం అని అర్థం. భాషా విషయంలో మాత్రము ధ్వని అంటే నోటితో పలికేది అని అర్థం. ఇక్కడ క్వశ్చన్ ఇట్లా ఇచ్చిండు అనుకోండి, భాషా విషయంలో ధ్వని అంటే ఆప్షన్స్ ఏమి ఇస్తారంటే నోటితో పలికేది, చప్పుడు, శబ్దము, పైవన్నీ. మనం ఏం చేస్తాం అక్కడ ఓవర్లుక్లో పైవన్నీ అని పెడతాం, ఎందుకంటే ధ్వనికి అవన్నీ కూడా సేమ్ మీనింగ్ అనేటువంటివి ఇస్తాయి. కానీ క్లియర్గా మన గ్రామర్లో మెన్షన్ చేసిండు కదా, భాషా విషయంలో మాత్రము ధ్వని అంటే నోటితో పలికేది అని అర్థము అనేటువంటి అంశాన్ని. చాలామంది ఏవో మెటీరియల్ పట్టుకొని ఉన్న లట్టు పొట్టు అంత చదువుతూ ఉంటారు కాబట్టి అవన్నీ కూడా మీరు పక్కన పెట్టేసేయండి. ఖచ్చితంగా మనకి ఎస్సీఈఆర్టీ పుస్తకాలు మాత్రమే ప్రామాణికం, ఇందులో నుంచి మాత్రమే ప్రశ్నలు వస్తాయి. ఇందులో ఉన్నటువంటి అంశాన్ని మీరు బట్టి పడతారో ఏం చేస్తారో కానీ ఖచ్చితంగా మనం నేర్చుకుంటే ఖచ్చితంగా మనకి ఎగ్జామ్లో ఈ అంశాలే వస్తాయి. ఖచ్చితంగా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక చాలా ముఖ్యమైనటువంటి అంశం అండి ద్విత్వాక్షరము, దాని తర్వాత సంయుక్తాక్షరము, దాని తర్వాత సంశ్లేషాక్షరం. అంటే దాదాపుగా నైంటీ పర్సెంట్ రిపీటెడ్గా వస్తున్నటువంటి అంశాలు. కాబట్టి ఖచ్చితంగా చాలా ముఖ్యమైనటువంటి కంటెంట్ అంతా కూడా ఆరు నుంచి పది వరకు ఘోరంగా ఉన్నదండి. మనకు వైట్ మెటీరియల్ మెటీరియల్ చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది లేదు, అది చదివితేనే మనకు సరిపోతుంది, చాలా ఎక్కువ అవుతుంది కూడా. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే లక్ష్మి అనేటువంటి పదాన్ని ఇచ్చేసి ఇందులో ఉన్నటువంటి వర్ణాలు ఎన్ని అని కూడా అడగవచ్చు. ఇక్కడ చూసుకుంటే లా, దాని తర్వాత ఇక్కడ పొల్లు ఉన్నటువంటి ల్, దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే షీ అంటే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం, ఇక్కడ నాలుగు ఉన్నాయి, దాని తర్వాత ఇక్కడ రెండు ఉన్నాయి. మొత్తంగా చూసుకుంటే మనకు ఆరు అయితే ఉంటాయి. కాబట్టి ఈ రకంగా ఎన్ని వర్ణాలు అంటే ఆరు. ఏ ఏ వర్ణాలు వస్తాయి అంటే మనం ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఈ రకంగా మనకు ప్రశ్నలు అనేటువంటివి అడుగుతున్నారు, క్లియర్గా చూడండి. ఇక్కడ రెండు ధ్వనులు అనేటువంటివి వస్తున్నాయి, మొత్తంగా వర్ణాలు అనేటువంటివి చూడొచ్చు.
ఇలా ఈ రకంగా మీరు ఒక పాఠ్యాంశం అనేటువంటిది ఓపెన్ చేసిన తర్వాత అందులో ఉన్నటువంటి ఆ పాఠ్యాంశము, ప్రక్రియ, కవి పరిచయాలు, ఉద్దేశము, దానికి సంబంధించినటువంటి ఇతివృత్తము, ఆ రకమైనటువంటి అన్ని అంశాలతో పాటు అది ఎందులో నుంచి తీసుకోబడ్డది, దాని తర్వాత కనుక చూసుకుంటే దానికి సంబంధించినటువంటి ప్రత్యేకతలు, ఆ పాఠ్యాంశంలో ఏమైనా పద్యాలు ఉంటే అవి ఎవి ఎవరు రచించారు, ఆ రకమైనటువంటి అంశాలన్నింటినీ మొదలు పెట్టుకొని ఇక్కడ ఈ రకంగా చివరాఖరులో ఉన్నటువంటి గ్రామర్కు సంబంధించినటువంటి అంశాలన్నీ ఉంటాయి. వాటన్నిటిని మీరు చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ పాఠ్యాంశం చూసుకుంటే కథ. దీనికి సంబంధించిన ప్రత్యేకత అయితే ఇవ్వడం జరిగింది. ఆకట్టుకునే కథనము, సరళత, పాత్రలకు తగినటువంటి సంభాషణలతో కూడుకున్నటువంటిదే కథ. ఇలాంటి అంశాలను కూడా దానికి సంబంధించిన లక్షణాలు కదా కథకు సంబంధించి అట్లా అడుగుతున్నారు, చూసుకోండి. ఈ రకంగా పాఠ్యాంశాన్ని మొదలు పెట్టుకొని ఇందులో చూసుకుంటే ఇందులో ఒక స్టోరీ అనేటువంటిది ఇచ్చిండ్రు. వాటికి పేర్లు ఉన్నాయి. ఒక అడవిలో కాకి, ఎలుక, తాబేలు స్నేహంగా ఉండేవి. కాకి పేరు లఘుపతనం లఘుపతనకం, దాని తర్వాత ఎలుక పేరు హిరణ్యకం, తాబేలు పేరు చూసుకుంటే మంతరకం. ఇక్కడ ఇవన్నీ కూడా కలిసిమెలిసి అయితే ఉండేవి. ఇక్కడ ఒకసారి భయంతో, జింక భయంతో పరిగెత్తు వాళ్ళ దగ్గరికి అయితే రావడం జరిగింది. ఆ స్టోరీ అంతా ఉంటుంది, మొత్తం చదవాల్సినటువంటి అవసరం లేదు. అందులో భాగంగా ప్రధానంగా మనం వారికి పేర్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడ జింకకు సంబంధించి చిత్రాంగుడు అనేటువంటి పేరు అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఆ పాఠ్యాంశంలో ఆ పాఠంలో ఏదైనా స్పెషలైజేషన్ ఉంటే వాటిని మనం గుర్తుపెట్టుకోవాలి. చాలామంది రిపీటెడ్గా అడుగుతున్నారండి ఈ తెలుగుకు సంబంధించి కవి పరిచయాలు, వాళ్ళకి సంబంధించినటువంటి రచనలు, వాళ్ళకి సంబంధించిన బిరుదులు ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఏమైనా టెక్నిక్ ఉన్నదా అంటే ఏం లేదండి, చదివిన దాన్ని చదువుతూ ఉండాలి. ఇవి బట్టి పట్టేటువంటి అంశాలు కాబట్టి. మరి కోడ్స్ ఏమైనా యూజ్ చేస్తారు కదా, అట్లాంటిది ఉత్తమమా లేదా అంటే కొంతమందికి అది ఉపయోగకరంగా ఉంటుంది, కొంతమందికి ఇబ్బందికరంగా కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి లిమిటెడ్గా పెట్టుకోండి. ఎందుకంటే ప్రతి పాఠానికి కవి ఉంటాడు, వాళ్ళకి సంబంధించిన రచనలు ఉంటాయి, కొన్నింటికి బిరుదులు కూడా ఉంటాయి. మరి అన్నింటికి కోడ్లు అనేటువంటివి పెట్టుకోలేము. అవసరమైనటువంటి వాటికి, మీకు ఇబ్బంది ఉన్నటువంటి వాటికి పెట్టుకోండి. మీరేమన్నా కోడ్లు యూజ్ చేసిండ్రా, ఎట్లా యూజ్ చేసిండ్రా అంటే యూజ్ చేసిన అండి, కొన్నింటికి మాత్రమే యూజ్ చేసిన. ఎగ్జాంపుల్గా రిపీటెడ్గా మనం చదువుకుంటాం కాబట్టి గాంధీ తాత శతకం అనగానే శిరశనగల కృష్ణమాచార్యులు గుర్తుకొస్తుండే. దాని తర్వాత ఆయన గుర్తు రాగానే కేసీఆర్ గుర్తుకొస్తుండే. ఆయన ఎందుకు గుర్తుకొచ్చింది సార్ అంటే ఇక్కడ రచనలు కావాలైతే చూడండి. ఇక్కడ కే అంటేనేమో కళాశాల అభ్యుదయం, సి అంటేనేమో చిత్ర ప్రబంధం, ఆర్ అంటే ఇక్కడ మనకు ఆర్ అంటేనేమో రామానుజ చరితం, అదేవిధంగా రత్నమాల అనేటువంటి ఖండకావ్యం కూడా ఉన్నది. కాబట్టి ఇక్కడ రెండు రకంగా ఈ ఆర్ ద్వారా గుర్తుపెట్టుకునేటువంటి. అంటే గాంధీ తాత శతకము వచ్చిందంటే ఇక్కడ శినశనగరి కృష్ణమాచార్యులతో పాటు కేసీఆర్ కూడా గుర్తుకొచ్చేవాడు. ఇలా కొన్ని మీకు కొంతమంది ఒక స్టోరీ లాగా గుర్తుపెట్టుకుంటారు, కొంతమంది మొదటి అక్షరాలతోటి ఏమైనా పెట్టుకుంటారు. అది ఎవరి వెసులుబాటుని బట్టి వాళ్ళు, కాబట్టి ఎవరికి ఉపయోగకరంగా ఉంటే వాళ్ళు పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నేను పెట్టుకున్నవి కూడా మీకు ఇది క్విక్ రివిజన్ అందించేటువంటి సందర్భంలో అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి ఇంకా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉన్నది అనేటువంటి అంశం పైన ఒక ఐడియా అనేటువంటిది వస్తుంది. దాని ఆధారంగా ఇప్పుడు రివిజన్ చేసేటువంటి సందర్భంలో మనకు ఆ ప్రధానమైనటువంటి అంశాలపైన ఫోకస్ చేయడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి కొత్త అంశాలను చదవకండి, చదివినటువంటి అంశాలని మాత్రమే చదవండి. కాబట్టి రిపీటెడ్గా మనం చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. రివిజన్ చేయడము, ఎగ్జామ్స్ అనేటువంటివి రాయడము, వాటి ద్వారా మనం తప్పులను చేసినటువంటి వాటిని రెక్టిఫై చేసుకొని ఫైనల్ ఎగ్జామ్లో వాటిని రిపీట్ కాకుండా చూసుకుంటే మంచి ఫలితాలు సాధించడానికైతే అవకాశం అయితే ఉంటుంది. అందరికీ కూడా ఆల్ the best అండి. Okay friends, bye, take care, జై హింద్.